అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఏదో దారిలో అలా వెళుతూ ఉంటే చెట్టు కింద వీళ్ళందరూ చుట్టూ కూర్చొని చిన్నపిల్లల్లాగా ఆడుతూ ఉండేసరికి చిన్న వీడియో తీశాను. ఎప్పట్లాగా ఇది కూడా ఏది ఇన్ఫర్మేషన్ ఉండదు, కేవలం సరదా కోసం చూస్తే చూడండి. అలానే నేను చిన్నగున్నప్పుడు ఈ దాయాలాట భలే ఆడేవాళ్ళం. జుట్లు పట్టుకొని కొట్టేసుకునేవాళ్ళం నేను మా అక్క అయితే, అంత బాగా ఆడేవాళ్ళం అనమాట. వీళ్ళంతా చిన్నపిల్లల్లాగా చుట్టూ కూర్చొని ఆడుతూ ఉంటే నాకు భలే సరదా అనిపించింది. అంతేలేండి, పట్నంలో అయితే ఒకలాగా, పల్లెటూరులో అయితే ఒకలాగా ఆడుకుంటూ ఉంటాము. ఏదైనా సరే స్నేహంగా ఆడుకుంటే బాగుంటుంది. అది కూడా ఆ సన్లైట్కి ఆ చెట్టు కింద అలా గాల్లో ఫ్రెష్గా కూర్చొని ఆడుకున్నదే చాలా ఆరోగ్యకరం అని కూడా నేను అనుకుంటున్నాను. అలానే ఇంకొక విషయం, మనం లూడోలో ఇది 6 పడితే కదా దిగుతుంది, కానీ ఇక్కడ దాయం అంట, అంటే ఒకటే. ఆ ఒకటి పడింది అనుకోండి మేము దించేస్తాం అదనమాట. అలానే వైకుంఠం లేదంటే పొండెక్కడం పొండెత్తడం ఇలా చెప్పుకుంటూ ఉంటాం చివర్లో అదాన్ని.
పందాలు పెట్టి కొట్లాడుతారు కదా.
నాన్న కారు ఆపవా? ఆపు. అన్న, మీరు రోజు ఇంతే ఆడతారా, ఆదివారమే ఆడతారా? ఆదివారమే.
సండే సండే స్పెషల్ ఇది.
ఈ ఊరు పేరేం పేరు? దాయం అంటే ఒకటా?
ఇది దాయం.
12.
6.
తీసేదాన్ని.
4.
దింపు. 6 6 4 పెట్టు.
4 6.
పైసలు రా.
ఇంకా 12 వేస్తావా?
తీసేయ్యా.
12.
మధ్య
పైన.
12 5 2.
చచ్చిపోయేటప్పుడు ఏదో ఒకటి చెప్పండి. ఐదా?
ఐదు పెట్టినా.
ఇదండి దాయాలాట. ఇలా చల్లటి చెట్టు కింద పచ్చటి పల్లెటూరులో ఆడుకుంటూ ఉంటే ఎలా ఉంటుంది? మీకు ఎలా ఇష్టం? కామెంట్ చేయండి. ఏ సోది వీడియోలో అప్లోడ్ చేస్తామంటే మరి ఇంకంతే అండి.